అందరికీ నమస్కారం అండి. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. విష్ణుం వందే సర్వలోకైకనాథం.
ఈరోజు మరి ఆరవ పాసురం గురించి మా ప్రేక్షకులకు వివరిస్తారా?
తప్పకుండా. ఈ ఆరవ పాసురంలో ఆండాళ్ళు తల్లి కృష్ణ పరమాత్ముడి యొక్క కొన్ని లీలల గురించి చెప్తుంది. తను ఎవరెవరిని రాక్షసులను సంహరించాడో తెలియజేస్తుంది. దాని గురించి మనం పాసురం వింటూ తర్వాత మాట్లాడుకుందాం. కలకల స్వనముల పులుగుల పిండు సందడి చెడినదే సాగకయరకు పులుగు తత్తడి రౌతు వెలయుకో వెలను తెలిసంకు మొరసినదే వినరాదే ఇకనైన మేల్కొనవే ముద్దరాల విప్పు పాలిండ్లలో విసమును దాల్చి అరుదెంచు పూతనాసువులు గ్రోలి బండి అయి వచ్చిన పలుగు రక్కసుడు డాకాలు సాచి ఆసోకు సోకార్చి కలశపాధోరాసి గర్భమునందు వేయి శిరస్సుల వెలివాము పైన అలయోగ నిద్రలో నిలిచిన సామి అఖిల బీజం మౌచు అలరెడి సామి తమ మనోంబుజముల తమినొత్తి పట్టి అల్లనల్లన లేచి హరిహరి ఎంచు ముని పుంగవులు చిరంతన యోగి వరులు విచ్చుగొంతులతోడ వివసులై పాడ విన్న ఎడందల పన్నీరు కురిసే మేల్కొంటి మీవును మేల్కని రావే మననోము జగతికి మంగళప్రదము మేల్కొంటి మీవును మేల్కని రావే మననోము జగతికి మంగళప్రదము.
మనకిక్కడ పక్షులు ఒక సందేశాన్ని తెలియజేస్తాయి. ప్రకృతిలో ఏది కూడా ఏంటంటే మనకు అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇస్తాయి ఇవి. కానీ మనమే వాటిని గమనించే స్థితిలో ఉండం. అంటే పక్షులు ఏదైనా కూడా ఇప్పుడు ఆహారం కోసం ఒక పక్షి వెళ్తుందంటే ఒంటరిగా వెళ్ళదు, తన తోటి పక్షులందరినీ కూడా తీసుకొని వెళ్ళడం గమనిస్తుంటాం మనం, ఎక్కడైనా గమనించండి. అంటే ఇక్కడ ఈ ఒక్కటే కాకుండా అమ్మవారు కూడా తనతో ఉండే వాళ్ళందరూ కూడా ఒక్కరు కూడా స్వామి సేవని మనం మా స్వామి సేవను మనం అందరూ పొందాలి అనేటటువంటి ఉద్దేశంతో అమ్మవారు ఆమెని పిలుస్తుంది.
మిస్ మిస్ అవ్వకూడదు, అందరూ పంచుకోవాలి,
అంటే పక్షుల గురించి చెప్తుంది. పక్షుల ఆహారానికి మేతకు వెళ్ళాయి, ఒకదాన్ని ఒకటి పిలుచుకొని లే లేచి వెళుతూ ఉన్నాయి. అక్కడ స్వామికి సేవకుడైనటువంటి గరుత్మంతుడు మేల్కొని స్వామిని సిద్ధం చేస్తున్నారు. నీకు ఆ ఘంటానాదం వినబడటం లేదా, ఏమమ్మా ఇంకా పడుకో ఉన్నావని లేపుతోంది. ఇంకా చెప్తోంది, ఆ స్వామి ఎలాంటి వాడంటే పూతన అనేటటువంటి రాక్షసు రాక్షసిని సంహరించాడు స్వామి. అంటే తనకు పాలల్లో విషాన్ని నింపి ఆ పాలివ్వడం ద్వారా బిడ్డను చంపాలని పూతన వస్తుంది కృష్ణ పరమాత్ముని.
కృష్ణ పరమాత్మ
అంటే అంత చిన్నవాడుగా ఉన్నప్పుడుగానే ఎన్నో లీలలను ప్రదర్శించాడు ఆయన. అప్పుడు ఆ విషాన్ని గ్రోలి పూతనను సంహరిస్తాడు. తర్వాత శకటాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు బండి చక్రం రూపంలో వచ్చి స్వామిని చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు కూడా తన కాళ్లతోనే తన్ని ఆ శకటాసురుణ్ణి సంహరిస్తాడు.
చంపడానికి సంభవిస్తుంది.
అటువంటి గొప్పవాడైనటువంటి స్వామిని మనం వెళ్ళి సేవించుకోవాలి. రావమ్మ, ఆయన అనుగ్రహం పొందాలంటే నువ్వు ఇంకా నిద్రపోతే ఎలాగా అని చెప్పినని ఇక్కడ బుద్ధి గురించి చెప్తోంది. ఇక్కడ పాసురంలో అమ్మవారు ఏంటంటే మనం ఏదైనా ఒక కార్యక్రమాన్ని మనం చేయాలనుకున్నప్పుడు బుద్ధి స్థిరంగా ఉంచుకోవాలి, భగవంతుని మీద లగ్నం చేయాలనేటటువంటి ఒక విషయాన్ని ఆమె బాగా తెలియజేస్తుంది అనమాట. అంటే బద్ధకం వదలాలి. ఏ పని చేయాలన్నా కూడా ఏంటంటే ఒక పట్టుదల, ఒక దీక్ష. అందుకే మనం చెప్పుకున్నాం మొదట్లో వ్రతం చేయాలి అని అంటే దీక్ష కావాలి.
మొదట్లో చెప్పుకున్నాం ఒక దీక్ష.
ఆ దీక్షని ఇక్కడ ఇవ్వడానికి ఈమె వాళ్ళని సన్నద్ధం చేస్తుంది అమ్మవారు. ఇంకా ఈ పాసురంలో అమ్మవారు గోపికకి ఏం చెప్తోందంటే స్వామి యొక్క గుణగణాలను, ఆయన నామాలను యోగులు, మునులు, ఋషులు వీళ్ళందరూ కూడా కీర్తిస్తూ ఉన్నారు. హరి హరి అని కీర్తిస్తున్నారు. అది నీకు వినబడటం లేదా? ఇంకా ఏమి నిద్రపోతున్నావు నువ్వు? ఆ ఆ గుణగణాలను మనం కూడా కీర్తిస్తాము రమ్మని పిలుస్తోంది. ఇంకా ఇంకా ఏం చెప్తోందంటే స్వామి యొక్క ఈ కృష్ణ పరమాత్ముడు సాక్షాత్తు ఎవరు అంటే శ్రీ మహావిష్ణువే. ఆ పాల సముద్రంలో ఆదిశేషుడిపై ఉన్నటువంటి పవళించేటటువంటి ఆ స్వామే ఈ కృష్ణ పరమాత్ముడు. అటువంటి పరమాత్ముని మనం సేవించుకోవాలి, వేళయింది లేమని గోపికలను ఆహ్వానిస్తోంది అమ్మవారు.
స్వామి యొక్క వర్ణన ఈ పాసురంలో అమ్మవారు చాలా చక్కగా వివరించిందండి. అలాగే గోపికల్ని అమ్మవారు నేను ఒక్కదాన్నే కాదు, ప్రతి గోపికను వెళ్ళి లేపి స్వామివారి అనుగ్రహానికి అందరూ రండి వెళ్దాము అని చెప్పేసి ఈ పాసురంలోని భావం అన్నమాట. చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.